OM SHAKTHI పరాశక్తి. ఓం శక్తి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మేము సర్వాంజనం తయారు చేసి ఆ అంజనంలో ఎన్నికల రిజల్ట్ ఎలా ఉండబోతుందని చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అని మాకు తెలిసింది, అలాగే జరిగింది కూడా. ఈ సర్వాంజనం చాలా పవర్ఫుల్ అయింది, అందరూ చూడవచ్చు, ప్రతి ఒక్కరూ చూడటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ సర్వాంజనం కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు కొరియర్ రూపంలో అందజేస్తాము. ఈ వీడియో లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.